హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం రోజు వ్లాగు. నా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ కూడా బుద్ధుడి దగ్గర అయితే ఇంకా కొంచెం కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా పువ్వులంతా మంచిగా డెకరేషన్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఒక్కరోజే పువ్వు పెట్టినా కానీ గులాబీ పువ్వు అనుకుంటా అది. ఒక్క గులాబీ పెట్టి ఇంకా చుట్టూ ఎల్లో కలర్తో కాంబినేషన్ చాలా బాగుంది అనిపించింది నాకు. అలాగే ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగించేశాను. మంచి అరోమా వస్తుంది, రూమ్ మొత్తం మంచిగా అనిపిస్తుంది అనమాట, చాలా బాగా. ఇంకా బయట కూడా ఇంకా దీపం పెట్టేసుకున్నాను తులసి కోట దగ్గర. ఇప్పుడిప్పుడే కూడా సూర్యుడు అయితే ఉదయిస్తున్నాడు. చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట మార్నింగ్ మార్నింగు. సిక్స్ థర్టీకి అంతా నా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజైతే కొంచెం లేట్ అయిందనమాట. ఎందుకంటే బాబుకైతే కొంచెం health సర్లేదు. గురువారం నుంచే ఈవినింగ్ నుంచే స్టార్ట్ అయిందనమాట జలుబు, ఎక్కువగా ఉంది జలుబు. అందుకనైతే కొంచెం లేటుగా లేయాల్సి వచ్చింది. ముగ్గు అయితే మంచిగా వేసుకున్నాను. ఎలా ఉంది ముగ్గు చెప్పండి. ఇంకా గడపకు కూడా మంచిగా పసుపు రాసి ఇంకా ఎర్రమట్టి పెట్టాను. అక్కడైతే ఎర్రమట్టి పెట్టి ఇంకా ముగ్గు అయితే వేశాను. చాలా బాగుంది అనిపించింది ఈరోజు మన ముగ్గు అయితే. చాక్ పీస్తో వేస్తున్నాను కదా, ఈ మధ్య చాక్ పీస్ బాక్స్ ఒకటి తెచ్చుకొని ఇక దాంతోనే వేస్తున్నాను. చాలా బాగుంది అనిపించింది నాకైతే. ఇంకా ఈరోజు మార్నింగ్ నేను పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఊరు వెళ్ళాలి. నేను ఒకదాన్నే వెళ్తున్నాను, మా ఆయన ఇంటి దగ్గరే ఉంటున్నారు. మా ఆయన కూడా లీవ్ పెట్టేశారు, ఎందుకంటే దర్శిత్ కొంచెం health బాగాలేదు కదా. సో అందుకనైతే ఇంకా ఆయన కూడా లీవ్ పెట్టేశారు. పిల్లలైతే స్కూల్కి పంపించాము. అంటే ఇంట్లో ఎవరన్నా ఉంటే కదా మంచిది, సడన్గా స్కూలు వాళ్ళు ఏమైనా కంప్లైంట్ చేశారంటే బాబుకి జలుబు జ్వరంగా ఉంది కదా, అందుకనైతే ఆయనైతే లీవ్ పెట్టేశారు. ఇంక నేను ఆ పని చూసుకొని తర్వాత వచ్చి ఇంకా పిల్లలు పిల్లలకి అన్నీ చూసుకోవాలి. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగ్ చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉంటుందో మన ఇంటి చుట్టూ, కొంచెం గ్రీనరీగా విలేజ్లో ఉన్నట్టు ఫీల్ వస్తుంది అనమాట నాకు. నేను అంటే నేను మామూలుగా డోర్ తీయంగానే చూ చూస్తే నా ప్రపంచం కనిపిస్తుంది. నేను పదే పదే చెప్తున్నాను అనుకోకండి, నా ప్రపంచం తలుపు తీయగానే ప్రపంచం చూసినట్టు అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది అనిపిస్తుంది, రిలాక్స్గా ఉంటుంది మైండ్ నాకు చల్లని గాలికి అలా. అందుకని పదే పదే షేర్ చేసుకుంటుంటాను నేను. సో ఇంక ఇక్కడ వచ్చేసి కషాయం చేస్తున్నాను. దర్శికి కోల్డ్ కదా, అందుకని అయితే కషాయం పెడుతున్నాను. కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంటే కూడా పోతుందనేసి నేను మామూలుగా జలుబు చేస్తే వెంటనే కొద్దిగా కషాయం పెట్టిచ్చేస్తాను. దాంట్లోకైతే లవంగాలు, చెక్క, మిరియాలు కొంచెం దంచుకుంటాను. మిరియాలు దంచుకొని అలాగే తులసాకులు వేసుకొని బాగా మరగనిస్తాను. ఒక గ్లాస్ వాటర్ వేస్తాను అనుకో, పెద్ద గ్లాస్కి హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు కొంచెం బాగా మరగనిస్తాను. మరగనించి ఇంకా అందులోకి బెల్లం వేసైతే పిల్లలకి ఇచ్చేస్తాను. ఇంకా ఇక్కడ నేనైతే టిఫిన్కి అనేసి ఇడ్లీ పెట్టాను, అలాగే కాఫీ కాస్తున్నాను. ఇంకా మా ఆయనకి కాఫీ పెట్టించేసి ఇంకా అలాగే నేను కూడా హాట్ వాటర్ అయితే తాగాలి.
టిఫిన్ చేశాను. రైస్ అంతా చేసేసి ఇంక వాళ్ళకైతే బాక్స్ కట్టి పంపించేస్తాను. వీళ్ళకైతే ఇంకా చిక్కుడుకాయ ఉంటుంది కదా, బీన్స్ బీన్స్ ఫ్రై చేశాను. ఇంకా దగ్గు ఉంది కదా, ఇంకా కర్రీ ఏదైనా చేస్తే పులుసు తగిలితే ఇంకా ఎక్కువ అవుతుంది అనేసి ఇంకా బీన్స్ ఫ్రై చేసేసి ఆ ఫ్రైలోనే కలిపి పెట్టేసాను అనమాట. ఫ్రై అయితే అలాగ కలిపి శనగల పొడి వేసి ఫ్రై చేసి, ఏదైనా ఏ వెజిటేబుల్ అయినా శనగల పొడి వేసి ఫ్రై చేసేసి మనం లంచ్ బాక్స్లోకి కలిపి అన్నం పెట్టేసామనుకోండి, చాలా బాగుంటుంది పిల్లలకి తినడానికి కూడా. మధ్యాహ్నానికి చాలా బాగుంటుంది. నేను అలానే చేస్తుంటాను పిల్లలకి. అది కాకుండా జలుబు చేస్తుంది కదా, పులుసు తగిలితే కొంచెం మళ్ళీ వాడిని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది అనేసి ఇంకా ఫ్రై చేశాను అనమాట. ఇంకా మా ఆయనకి, ఇంకా నేను ఉండను, నేను ఇట్లా బయట వెళ్ళిపోతున్నాను కదా, ఇంకా ఆయనకి ఏదో ఒకటి ఉంది ఊరగాయ అలాంటివి ఏదన్నా వేసేసి ఇచ్చేస్తే ఇంకా ఆయన కూడా తినేసి ఇంటి ఇంటి దగ్గరే ఉండిపోతారు. సో ఇంక ఇక్కడైతే బాబు కోసమని కషాయం కాగింది, ఇంకా వాడికైతే ఇస్తున్నాను. పిల్లలు కషాయం ఇచ్చినా ఏది ఇచ్చినా అసలు వద్దు అనుకున్న తాగుతాడు. నాకు అదే గ్రేట్ అనమాట. కొంతమంది పిల్లలు ఏంటంటే ఆ కషాయం అనేసి వద్దంటారు, కొంచెం అంటే అదొక డిఫరెంట్ అండి. పాలు ఇస్తే తాగుతారు, ఇంకా కూల్ డ్రింక్స్ అలాంటివి తాగుతారు కదా. కషాయం అంటే కొంతమందికి తెలుసు, తెలుసుండకపోవచ్చు. కానీ నా పిల్లలు అలా కాదు. కషాయం పెట్టి మార్నింగ్ మార్నింగ్ కషాయం తాగాలంటే కొంచెం పెద్దవాళ్ళకే కష్టంగా ఉంటుంది. మా ఆయనకైతే అసలు కష్టంగా ఉంటుంది అనమాట తాగాలంటే. వాడు నా నా పిల్లలైతే ఖచ్చితంగా తీసుకుంటారు, ఏమనరు, నాకు వద్దు అనరు, నేను తాగను అనేసి అనరు. ఇచ్చింది తీసుకొని తాగుతారు. చూసారు కదా, తాగుతున్నాడు పాపము. వాడికి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. జలుబు చేస్తే ఇంకా ఇబ్బంది అయిపోతుంది. సో తర్వాత ఇంకా దోశలు అయితే చేశాను పిల్లలకి. దోశలు చేసి ఇంకొంచెం గట్టి చట్నీ చేశాను, పులుపు తక్కువ వేసాను. పులుపు తక్కువ వేసి గట్టి చట్నీలాగా చేశాను. ఇంకా వాళ్ళైతే తినేసి ఇంకా బయలుదేరేస్తారు. ఇంకా నేను కూడా బయలుదేరేస్తాను. మా ఆయనకు కూడా దోశలు అయితే వేయించేసాను. నేను ఒక పని మీద <laughs> వెళ్తున్నాను అనమాట. అది చూసుకొని అయితే వచ్చేసారు. చాలా చాలా రోజుల నుంచి తిరుగుతున్నాను, అది కొంచెం లేట్ అవుతూ ఉంది. అందుకని అయితే ఇంకా చూడాలి, నెక్స్ట్ టైం కూడా మళ్ళీ వెళ్ళాలి. ఈరోజు వెళ్ళింది కాకుండా తర్వాత కూడా వెళ్ళాలి. పిల్లల్ని అలా వదిలి ఈ టైంలో వదలాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు, కొంచెం బాధ అనిపిస్తుంది. మనం చూసుకునేది వేరు, తండ్రి చూసుకునేది వేరు కదా. ఇంకా ఆ రోజైతే తొందరగా కంప్లీట్ ఫినిష్ అయిపోయింది అనమాట ఆ పని. మధ్యాహ్నంకంతా అయిపోయింది. ఇంటికైతే రెండు గంటలకంతా ఇంటికి వచ్చేసాను. ఇంటికి రాగానే ఇంకా పిల్లలు ఫోర్ థర్టీకి అలా వచ్చారు కదా. రాగానే జ్వరం స్టార్ట్ అయిపోయింది వాడికి. జ్వరం ఫుల్ జ్వరం, వన్ నాట్ టూ అలా వచ్చేదన్నమాట. ఇంకా ఆకలిగా ఉంది, దోశ వెయ్యి మమ్మీ అనేసి అన్నాడు. ఇంకా చేసి ఇంక నువ్వే పెట్టు అనేసి. మామూలుగా వాడే తినేస్తాడు. వాడికి ఏదైనా ప్రాబ్లం అంటే జ్వరము, జలుబు అలాగే కొంచెం తినడానికి కష్టంగా ఉండిందనుకో, నువ్వు పెట్టు మమ్మీ అనేసి అంటాడు. కాదనకూడదు కదా, ఆ టైంలో పెట్ట పెట్టకుండా ఉండలేము కదా. మామూలు టైంలో అంటే కొంచెం బిజీ బిజీగా పిల్లల్ని స్కూల్కి పంపించడంలో, ఇంట్లో చేయడంలో, ఎవరైనా ఇంట్లో మనకి హెల్ప్గా ఉన్నారంటే వాళ్ళ పనులు చేసుకుంటాను, మనం పిల్లలకు కూర్చోబెట్టుకొని మనం తినిపించవచ్చు. ఎవరు లేకపోతే ఇంకా వేరే విధంగా ఉంటుంది కదా. వాడేమంటే నన్నే తినిపించమంటారన్నమాట. మా ఆయన ఏమంటే నేను పెడతాను అనేసి అంటాడు. మా ఆయనతో ఆహా నేనే తింటాను అనేసి అంటాడు వాడు. పిల్లలు ఇద్దరు అంటారు నువ్వు పెట్టు మమ్మీ అనేసి. ఇంకా మా ఆయన అయితే నేను పెడతాను మమ్మీ వేరే పని చూసుకుంటుంది కదా అనేసి అంటే ఒప్పుకోరు. సో మామూలు టైం అప్పుడైతే బెదిరిస్తాను, డాడీ పెడతాడు తినేసేయండి, నాకు పని ఉంది కదా, ఇంకా పనులు చే చూసుకొని మీకు తొందరగా రెడీ చేయాలి కదా అని చెప్తే ఓకే కాంప్రమైజ్ అయిపోతారనమాట. అలా చేస్తుంటారు. ఇక్కడైతే పట్టుబట్టి నువ్వే తినిపించు అనేసి అన్నాడు, అందుకనైతే తినిపించాల్సి వచ్చింది. ఇంకా తింటున్నాడు. తినేసి ఇంకా ఆ రోజు జరిగిందైతే నేనైతే వీడియో ఏం షూట్ చేయలేదు, చెప్తున్నాను, నేను చెప్ చెప్తు చెప్తున్నాను అన్నమాట. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, మాటలు అయితే. ఇంకా ఆ రోజైతే నైటు ఫుల్గా ఏమాత్రం నిద్రపోలేదు, పడుకోనే లేదు. హాస్పిటల్కి వెళ్ళాము. టూ డేస్ వరకు ఫుల్ నైట్ మొత్తం మెలకువతోనే ఉన్నాడు దర్శిత్. మేము, నేను, మా ఆయన ముగ్గురము నిద్రే లేదనమాట. ఫుల్ కాఫ్ వచ్చేసి ఎక్కువ దగ్గు దగ్గు ఎక్కువైపోయి ఇదంతా పెయిన్ వచ్చేసింది అనమాట వాడికి, తట్టుకోలేకపోయాడు. తర్వాత సో మా ఆయన కూడా వెళ్ళలేని పరిస్థితి అనమాట. మా ఆయనకి ఏమైందో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా ఈ వీక్ మొత్తం మా కష్టాలు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయి, చెప్పుకోలేని పరిస్థితి అనమాట. అంత కష్టాలు అంటే ఒకేసారి ఇద్దరికి అలాగ అయిపోయేసరికి ఏం చేయాలో తెలియదు అనమాట. నాకు వచ్చిన నాకు ఏదన్నా వచ్చినా మా ఆయన చూసుకోగలుగుతారు, మా ఆయనకే ప్రాబ్లం అయిపోతే నేను ఎలా చూసుకోగలుగుతాను? ఇంట్లో ఇంట్లో ఉండేదాన్ని అయితే చూసుకోగలుగుతాను, బయటికి తీసుకెళ్ళాలంటే బయటికి నేను వెళ్ళాలన్నా నాకైతే అసలు ఏం తెలియదు. ఈ వీక్ అంతా అసలు టైమే బాగాలేదనుకుంటా నాకు. అలాగైపోయింది మా పిల్లలకి, నా బాబుకి, మా ఆయనకి. చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేశానన్నమాట ఈ వీక్. అందుకే వీడియోస్ అయితే మీకు షేర్ చేయలేదు. ఇంకా ఆ నైట్ అయితే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళాము, సిక్స్కి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంకా చూపించుకొని వచ్చేసాము. మెడిసిన్ రాశారు, వాడుతున్నాము, కొంచెం పర్లేదు ఇప్పటికైతే. ఈ వీడియో అంటే ముందు ఎప్పుడో తీసాను, ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను కదా. ఇప్పటికైతే క్యూర్ బాగా కొంచెం సెటిల్ అయ్యాడు అనమాట. ఫోర్ ఫైవ్ డేస్ దాకా చాలా ఇబ్బంది పెట్టేశాడు దర్శి, తను ఇబ్బంది పడ్డాడు, మళ్ళీ మమ్మల్ని నిద్ర లేకుండా అనమాట. నైట్లలో నిద్ర లేకుండా అయిపోయింది. అలాంటి పరిస్థితి, బయటికి వెళ్ళలేని పరిస్థితి. మెడిసిన్ తెచ్చుకోవాలన్నా మాకు తెచ్చిచ్చేవాళ్ళు ఎవరూ లేరు. మా ఆయన మా ఆయనకి health బాగలేకుండా ఇంట్లోనే ఉండిపోయారనమాట. అందుకని అయితే చాలా ఫేస్ చేశాను ఈ వీక్లో, అయితే చాలా ఇబ్బంది పడిపోయాను నేను.
సో ఇక్కడైతే ఇంకా హాస్పిటల్కి వెళ్ళేసి ఇంకా ట్రీట్మెంట్ తీసుకొని వచ్చేటప్పుడు అయితే కొంచెం అలా క్లిప్ షూట్ చేశాను. తర్వాత అయితే వీడియో ఏం షూట్ చేయాలో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.